జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవరి జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి రోజుని దానేషణ అంటే ధనేషణ గురించి చెబుతూ ధనానికి అంకితమైనటువంటి మానవుడు అలాగే ఆ ధనము తల్లి కొడుకులనైనా అన్నదమ్ములైనా ఎలా విడదీస్తుందో, దాని వలన ఎన్ని అనర్థాలు జరుగుతాయో నిన్నటి భాగంలో మనకు చెప్పారు. అయితే ఈరోజు శిష్యుడికి ఒక సందేహం కలిగింది. ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా, భార్య బిడ్డలను ధనమును విడిచిన సన్యాసులే బ్రహ్మ విచారణ చేయవలేననిచో మరి పూర్వము జనకుడు, ప్రవాహనుడు, అశ్వపతి, దిలీపుడు మొదలగు వారు గృహస్థాశ్రమము నుండి స్త్రీ పుత్ర ధనాది పదార్థములను వదిలిపెట్టకే బ్రహ్మ విద్యను తెలుసుకున్నట్లు శాస్త్రములందు తెలియబడుచున్నది కదా అని శిష్యుడు అడిగాడు. అంటే ఇప్పుడు ధనం కారణము, భార్యా కారణము, బిడ్డల కారణము, వీళ్ళందరూ శాశ్వతం కాదు, ఇదంతా కూడా అనర్థదాయకమని చెప్పారు కదా నాయన. మరి జనక మహారాజు కానీ, ప్రవాహనుడు కానీ, ఇంకా అశ్వపతి అనే మహాత్ముడు కానీ, దిలీపుడైనటువంటి మహారాజు కానీ, వీళ్ళందరూ కూడాను రాజ్యాన్ని పరిపాలిస్తూ సంతానంతో ఉండు భార్యా బిడ్డలను పోషించుకుంటూ వీళ్ళందరూ బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నారని మరి శాస్త్రాల్లో రాసి ఉన్నది కదా, మీరేంటి అందరినీ వదిలిపెట్టమంటున్నారు అని శిష్యుడికి సందేహం కలిగి అడిగాడు. అయితే ఇక్కడ గురువుగారు ఏమంటున్నారంటే, బిడ్డ, బ్రహ్మ విద్యకు స్త్రీపుత్ర ధనాది పదార్థములు విడవవలసిన పని లేదు, కానీ వాటి అందలి భ్రాంతిని మాత్రం విడవాలి. ఇందుకు ఒక కథ చెప్తాను విను. జనకుని కథ. పూర్వకాలమున జనకుడను ఒక మహారాజు మిథిలా నగరమును పాలించుచుండెను. అతడు వైరాగ్యవంతుడు, బ్రహ్మజ్ఞాని అయి ఉన్నాడు. నిరంతరము అతడు బ్రహ్మవేత్తలతో కూడి బ్రహ్మ విచారణ చేయుట వరకు ఒక మందిరాన్ని కూడా కట్టించాడు. ప్రతిదినమునందు వశిష్ఠ మహర్షి వేదాంత బోధ చేయి చేయిస్తున్నాడు, ప్రతిరోజు చెప్తున్నాడు. ఆ బోధన వినుటకు కొందరు ఆడవాళ్ళు, అలాగే కొందరు జటాదారులు అంటే జుట్లు పెంచుకున్నవాడు, కొందరు కౌపీనదారులు అంటే గోసి పెట్టుకున్నవాడు, కొందరు దిగంబరులు అంటే ఏమీ లేనటువంటి వారు, ఒంటి మీద ఉనులు పోగోడు ఉంచుకోకుండా ఉన్నటువంటి వారు అందరూ కూడా వచ్చేవారు. కానీ ఎంతమంది వచ్చినప్పటికీ కూడాను వశిష్ఠుడు బోధన ప్రారంభించేవాడు కాదు. జనక మహారాజు రాగానే బోధనే మొదలుపెట్టేవాడు. అందుకు ఇక్కడ ఉన్నటువంటి ముందరు వచ్చారు కదా కౌపీనదారులు, దిగంబరులు, జటాదారులు, వీళ్ళందరూ వచ్చారు కదా. అప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళందరూ, ఇతడు ధనాపేక్ష పరుడు. ఎవరిని గురువుని అంటున్నారు. ధనని ధనాన్ని ఆశించే మహా భోగి ఉన్నాడు ఆ ధనానికి, ధన అపేక్షాపరుడు. అందువల్లనే సర్వసంగ పరిత్యాగులమైన మరలను విడిచిపెట్టి లెక్క చెయ్యకుండా భోగాలలో మునిగి తేలుతున్నటువంటి రాజు, రాజ్య మదాంధముతో ఉన్న రాజు కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇతడు మన కొరకు పరమార్థాన్ని బోధించట్లేదు అని లోపల లోపల ఒకరికొకరు గుసగుసలాడుకుంటున్నారంట. అప్పుడు అది గ్రహించాడు వశిష్ఠుడు. వీళ్ళకి అర్థం కావడం లేదు, ఎలాగైనా సరే ఈ జనక మహారాజు స్థితప్రజ్ఞత్వం ఎటువంటిదో వీళ్ళకి తెలియచెప్పాలని తన యోగ బలము చేత మిథిలా నగరాన్ని అంతటికీ కూడా అగ్ని అంటే పుట్టించాడనమాట. ఆ మిథిలా నగరం తగల పడిపోయేటట్లుగా తన యోగ బలంతో సృష్టించాడు. అప్పుడు ఆ మిథిలా నగరం అంతా అలాగా అగ్ని కిలలతోటి శిఖలతోటి కాలిపోతూ ఉంది. అది చూసి ఇక్కడ ఇంతకు ముందు ఎవరైతే గుసగుసలాడుకున్నారో వాళ్ళందరూ కూడా, అయ్యో మా ఇల్లు కాలిపోతున్నాయి, కౌపీన వాసన మా గోసులు తగలడిపోతున్నాయి అని దండకమండలాలని ఇవి కాలిపోతున్నాయని దిగంబరులు ఇలాగ అందరూ కూడా ఎవరి కాడ అలా పరుగులెత్తారు. జనకుడు మాత్రము చలించకుండా ఏకాగ్రతతో శ్రవణం చేస్తున్నాడు. అప్పుడు అదే సమయంలోని మిథిలా నగర ప్రజలందరూ కూడా అంతఃపురకాంతలో ఓ ఏడుస్తున్నారనమాట. అప్పుడు పరిగెత్తుకొచ్చి ఎక్కడికి, ఈ శ్రవణం చేసిన మందిరం దగ్గరికి వచ్చి రక్షించండి రక్షించండి అని ఏడవసాగిరి. అప్పుడు కూడా మహారాజు చలించలేదు, వింటూనే ఉన్నాడు గురువుగారు చెప్పింది.
ఇక ఆ అగ్ని ఏమైందంటే ఈ మందిరాన్ని కూడా అంటుకుంది. అప్పుడు వశిష్ఠుడు భయభ్రాంతులతో ఉన్నట్లు నటించి, లెగు లెగు రాజా, మిగిలా మిథిలా నగరం అంతా భస్మమైపోయింది, నీ భార్య బిడ్డలు ఏడుస్తున్నారు, ప్రజలందరూ కూడా దిక్కులేని వారయ్యారు, రక్షింపు తొందరగా అని ఆయన్ని తొందరపెట్టసాగాడు. అందుకు ఆ మహారాజు ప్రశాంత చిత్తంతో, మహాత్మా, నా ఆత్మ రూపమగు విత్తమనంతము, అంటే నా ఆత్మము నా ఆత్మ స్వరూపము అనంతమైనటువంటిది, అది సర్వకాల సర్వ అవస్థల యందు ఏకరూపముగా ఉండును, దానికి ఎప్పుడునూ నాశనము లేదు. ఏమంటున్నాడు? తనను తాను ఎరిగాడు. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఎవరో ఇప్పుడు జనక మహారాజు వచ్చిన తర్వాత రాజ్యాన్ని కోటల్ని నిర్మించి ఇళ్ళు పళ్ళు అన్నీ చేసి రాజు ఆ రాజ్యంలో ఉన్న ప్రజల్ని కన్నబిడ్డలుగా పాలించేవాడు ఆయన. ఇవన్నీ తను వచ్చిన తర్వాత ఇళ్ళు పళ్ళు కట్టించాడు, పొలాలు సంపాదించాడు, ఆస్తులు సంపాదించాడు, బంగారం సంపాదించాడు, సమస్తాన్ని సంపాదించాడు. తాను లేకపోతే ఏమీ లేవు కదా. అలాంటప్పుడు నేనే సర్వగతము, నేనే శాశ్వతము అయినప్పుడు ఈ మిథ్యాభూతంగా ఉన్న తగలబడిపోతే నాకేంటి నాయన? ఆత్మరూపమైనటువంటి ధనము ఏదైతే ఉన్నదో దానికి ఏమాత్రం కూడా చలనం లేదు కదా, అదేం దగ్ధం కాదు, అదే కాలిపోదు కదా అని సమాధానం ఇచ్చాడు. అందుకు ఆ ముని అతని స్థితి ప్రజ్ఞత్వం కొరకు, అంటే ఆయన ఎంతటి స్థితిపరుడో ఎంత నిశ్చలంగా ఉన్నాడో అది చూసి ఆశ్చర్యపోయి తన యోగ శక్తిని ఉపసంహరించాడు, అంటే తీసేశాడు వెనక్కి. అగ్ని అంతటిని కూడా చల్లార్చి మిథిలా నగరం అంతా ఎప్పటిలాగే ఉన్నట్టు చేశాడు. ఇది చూసి కుటీర అంటే కుటీర అంటే ఇళ్ళు నాయన పరుగులెట్టారు కదా, కుటీరంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, కౌపీనంటూ గోసి పెట్టుకున్నటువంటి మగవాళ్ళు, ఇక దండ కమండలాదులు రక్షణ కొరకు పరుగులెట్టినటువంటి వేషధారులు అందరూ సిగ్గుతోటి తల వంచుకొని ఒక్కొక్కడు మళ్ళీ శ్రవణ మందిరానికి వచ్చి జనకుని అపూర్వ స్థితిని ప్రజ్ఞత్వానికి ఆశ్చర్యపోయి ఆయనకి తమ తప్పులను మన్నించండి అని వశిష్ఠిని శరణ పొందారు. కనుక నీవు స్త్రీపుత్ర ధనాది పదార్థములతో కూడి ఉన్నను నాయన, వాటి అందలి భ్రాంతిని మాత్రం విడిచి ఉండు. జనక మహారాజు ఎలాగైతే ఇవన్నీ కూడా మిథ్యే, ఇవన్నీ లేనివే, నేను వచ్చిన తర్వాత నేననే ఆత్మ లేకపోతే ఇవన్నీ లేవని ఎంత స్థితప్రజ్ఞతతోటి భ్రాంతి వదిలి నిశ్చలతత్వంతో ఉన్నాడో నీవు కూడా వాటి అందు భ్రాంతి వదులు. కానీ సంసారాన్ని, భార్యాన్ని, బిడ్డల్ని, ధనాన్ని వదిలిపెట్టమని కాదు. అవి ప్రారబ్ధానుసారముగా నీవు ప్రియ వస్తువును పొందినప్పుడు హర్షమును కానీ, అంటే అవన్నీ ప్రారబ్ధానుసారంగా నీకు వస్తాయి. నువ్వు మాత్రము నీ ఆత్మను నువ్వు ఎరిగిన తర్వాత నీకు చాలా ఇష్టమైన వస్తువును పొందినప్పుడు కానీ, అలాగే నీకు ఇష్టము లేనటువంటి వస్తువు వచ్చినప్పుడు కానీ, దాని అందు ద్వేషము కానీ దీని అందు అనురాగము కానీ పొందవలసిన పని లేదు. అలాగే స్త్రీపుత్ర ధనాది పదార్థములు ఎవ్వరికి దుఃఖహేతువులు కావు. ఎందుకు? భ్రాంతి భ్రాంతి లేకోకుండా అంటే ఏది దుఃఖం కలిగించదు. అలాగని వాటిని ఎడవవలసిన పని లేదు. అవి ఎప్పటికీ కూడా దుఃఖం కాదు. నిన్ను నువ్వు తెలుసుకుంటే అవన్నీ నీకు వేరని నువ్వు భావన చేస్తావు కాబట్టి అవి నీవు కాదు కాబట్టి నీకు ఎప్పటికీ దుఃఖం కాదు. కానీ వానిని విడువనించుట మూఢత్వమగును. అంటే ఇవన్నీ విడిచిపెట్టేసి అడవుల్లోకి వెళ్ళిపోయి అటెళ్ళి ఇటెళ్ళి జపతపాదులు చేయడం మూర్ఖత్వం మూర్ఖత్వం. ఇక్కడ ఇంట్లో ఉండే భార్యా పిల్లల్ని పోషిస్తూ కుటుంబాన్ని చూసుకుంటూ అన్నిటినీ కూడా జయిస్తూ తనను తాను విచారణ చేసుకొని తనదైన స్థితిలో తాను ఉండాలి. ఇక వాటి యందు అనురాగం ఏమాత్రం అనురాగం ఉంటే మాత్రమే దానికి దుఃఖాలకు కారణమవుతుంది నాయన. కనుక నువ్వు వాటి అందులో అనురాగం మాత్రం విడిచిపెట్టు. ఇదే విషయమును గురించి మళ్ళీ నీకొక ఉపమానం చెబుతాను, విను. సరే, అయితే ఈ రోజుకి ఇది లాంగ్ వీడియో అయిపోతుంది. ఇది ఆపేసి మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం.